Telugu Bigg Boss షోలో కన్నడ కంటెస్టెంట్స్కి అగ్రపీట వేయడం, కన్నడ వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, చివరికి కన్నడ వ్యక్తినే బిగ్ బాస్ విన్నర్ని చేయడంతో కన్నడ తెలుగు వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. తెలుగువాడైన గౌతమ్కి విన్నర్ అయిన నిఖిల్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా నిఖిల్ని కావాలనే విన్నర్ చేశారని వస్తున్న పుకార్లపై ఘాటుగా స్పందించింది Bigg Boss finalist Prerana. Nikhil నాలుగేళ్లుగా ఏ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు? ఏ సీరియల్స్ చేస్తున్నారు? తెలుగు ఆడియన్స్ సీరియల్స్ చూస్తున్నారంటే తెలుగు భాషలో సీరియల్స్ చేస్తున్నందుకే కదా! నిఖిల్ బిగ్ బాస్లో ఏ భాష మాట్లాడాడు? ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, ఇంట్లో ఏం మాట్లాడుకున్నాం అనేది సంబంధం లేదు. షోలో మాత్రం తెలుగులోనే కదా మాట్లాడుకున్నాం. నిఖిల్ సంగతి వదిలేయండి. కే బ్యాచ్, టీ బ్యాచ్ అని పెట్టారు. నేను కే బ్యాచ్ కాదు. నేను తమిళమ్మాయినే. కన్నడలో పెరిగాను. కన్నడలో పనిచేశాను. అందుకని నన్ను కూడా కే బ్యాచ్లో కలిపేశారు. నేను తెలుగులో పనిచేస్తున్నా. అలాగని టీ బ్యాచ్లో కలిపేయలేదు కదా! కన్నడలో పనిచేశానంటే అలాగని కన్నడదాన్ని అయిపోను. నేను తమిళమ్మాయినే. అలా చూస్తే నేను కే బ్యాచ్ కాదు, టీ బ్యాచ్ కాదు. వేరే టీ బ్యాచ్ అవుతాను. మూడో బ్యాచ్లో ఉన్నాను. నేను బయటకు వచ్చిన తర్వాత ఈ కే బ్యాచ్, టీ బ్యాచ్ గురించి తెలిసినప్పుడు చాలా కోపం వచ్చింది. ఎవరు స్టార్ట్ చేశారో తెలియదు కానీ బుద్ధి లేదు వాళ్ళకి. ఎందుకంటే షోలోకి వెళ్ళింది తెలుగు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికి. మేము తెలుగు సీరియల్స్ చేస్తుంది తెలుగు వాళ్ళ కోసమే. నేను హైదరాబాద్లోనే పెరిగాను. పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ హైదరాబాద్కి వచ్చేశాను. గట్టిగా మాట్లాడితే నేను తెలుగు అమ్మాయిలాగే ఫీలవుతా. షోలో కూడా మేము ఎక్కడి నుంచి వచ్చినా కూడా తెలుగులోనే మాట్లాడేవాళ్ళం. తెలుగులోనే ఎంటర్టైన్ చేసేవాళ్ళం. హౌస్లో మమ్మల్ని మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారనే భేదం చూపించలేదు. మాకు టాలెంట్ ఉంది కాబట్టి తీసుకున్నారు. మేము ఎంటర్టైన్ చేశాం. నేను తెలుగులోనే కదా మాట్లాడుతున్నా. నేను తెలుగు షోలో ఉన్నప్పుడు నేను ఎక్కడి నుంచి వస్తే ఏంటి? తెలుగు వాళ్ళనే కదా ఎంటర్టైన్ చేస్తున్నా. నేను కష్టపడి తెలుగు వాళ్ళనే కదా ఎంటర్టైన్ చేస్తున్నది. కష్టపడి తెలుగు భాష నేర్చుకున్నది మా కోసం కాదు, మీకోసం. తెలుగు వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసమే కాబట్టి మమ్మల్ని వేరు చేసి చూడొద్దు. బ్యాచ్లని చెప్పి విడగొట్టొద్దు. భాష గొడవలు ఎందుకు వస్తున్నాయి? అంతా కలిసి ఉందాం. నేను ఇంట్లో కన్నడ మాట్లాడితే మీకెందుకు? నేను మీతో తెలుగులోనే కదా మాట్లాడుతున్నాను. ఇలాంటి రియాలిటీ షోలో ఇలాంటివి ఎందుకు తీసుకుని వస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది ప్రేరణ.